చేయడానికి ఉద్దేశించబడినది కావు. అందుబాటులో ఉన్న కథనాలు, నెట్లో ఉన్న సమాచారం, మనకున్న పరిజ్ఞానం బట్టి వినియోగించినాము. ఈ వీడియోలోని వ్యక్తులు అభిప్రాయాలు, ఆలోచనలు వారివి మాత్రమే. AKTV news YouTube channel వారికి ఎలాంటి సంబంధం లేదు. కావున ఈ విషయాన్ని గమనించగలరు. వైఎస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి ప్రతి చిన్న పెద్ద వార్తలను ఎప్పటికప్పుడు ప్రసారం చేస్తూ ప్రజలు నిజాలను నిర్భయంగా చెప్పే ధైర్యం మీకుంటే ప్రసారం చేసే సత్తా మాకుంది. మీకు న్యాయం జరిగేంతవరకు పోరాడుతాం. మీ ముందుకు AKTV news అందుబాటులో ఉంటుంది. 9985491955 ఫోన్ కాల్ చేస్తే చాలు.
చక్కగా ప్రతి సేవకునికి ప్రత్యేకమైనటువంటి వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. చక్కగా సహకారం అందించి పోలీస్ డిపార్ట్మెంట్ వారితో కలిసి ఈ కార్యక్రమం అంతటికి పర్మిషన్ ఇప్పించిన రామాపురం గురాడి అన్నగారికి, గురువిరెడ్డి అన్నగారికి క్లాప్స్ కొట్టి, పుల్లయ్య అన్నగారు కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్ అన్నగారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియపరుస్తూ అందరం క్లాప్స్ కొడదాం. ఎందుకంటే ఇలాంటి మన క్రైస్తవ నాయకులు మనతో ఉండడం ఇది ఎంతైనా మనకు సంతోషకరమైనటువంటి విషయం. కాబట్టి అదేవిధంగా గారికి, ఎస్ఐ గారికి, సిఐ గారికి మరియు ట్రాఫిక్ ఎస్ఐ గారికి మరియు సిఐ గారికి, పోలీసులకు మరియు ఇతర సిబ్బందికి, స్టాఫ్కు ప్రత్యేకమైనటువంటి క్రైస్తవ సంఘముల తరపున వందనములు తెలపరుస్తూ ఉన్నారు. అందరం క్లాప్స్ కొడదాం వారికి కూడా. మరియు టూ టౌన్ సిఐ గారు వారికి కూడా క్రైస్తవ సంఘముల తరపున ప్రత్యేకమైనటువంటి వందనములు తెలపరుస్తూ ఉన్నాం. మరి ప్రత్యేకించి మనలందరినీ ఒకచోట చేర్చగలిగిన స్థలం సిఎస్ఐ ఎస్పీజీ పాస్టరేట్ 1 స్థలం. ఈ స్థలములో మరి డివిజనల్ చైర్మన్గా రెవరెండ్ ప్రేమ్చంద్ బాబు గారు చక్కగా మన అందరికీ టిఫిన్లు ఏర్పాటు చేయటంలో కమిటీ సెక్రటరీ, ట్రెజరరు మరియు డీకన్స్ సభ్యులందరూ ఎంతో శ్రమపడి ఈ విధంగా మనకు అల్పాహారమును ఏర్పాటు చేసిన విధానాన్ని బట్టి పాస్టరేట్ 1 చర్చి ప్రెస్బిటర్స్కు మరియు కమిటీ వారికి అందరం క్లాప్స్ కొట్టి అభినందనలు, వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో మీరందరూ పాల్గొని ఎంతో వయసు ఉన్నవారు, యవనస్తులు, స్త్రీలు, చిన్నపిల్లలు, పెద్దలు అందరూ దిగ్విజయంగా పాల్గొనేందుకు మీ అందరికీ ప్రత్యేకమైన వందనములు తెలియపరుస్తూ, రాబోయే కాలంలో మనము ఎక్కడ
అందరికీ పర్మిషన్ వస్తుంది కానీ మనకు రాదు. సో దానికోసం ఎంత ప్రయాసపడ్డారో నాకు తెలుసు, ఎందుకంటే దాని సంతకం పెట్టింది నేనే. సో ఇవన్నిటిలో కూడా వీళ్ళు చాలా ప్రయాసపడ్డారు. కాబట్టి మీ అందరి ముందు వారిని అభినందించడం, మీ అందరూ కలిసి వారిని అభినందించడం చాలా ప్రాముఖ్యం.
క్లాప్స్ కొట్టి గట్టిగా క్లాప్
అందరం చప్పట్లు కొట్టాలి. అలాగే లేకపోయినా మా పాస్టరేట్ కమిటీ అంతా కలిసి మీ అందరికీ అల్పాహారాన్ని సిద్ధం చేయడానికి మరి నేనేం చేయలేదు, మా పాస్టరేట్ కమిటీ చేసింది. కాబట్టి కమిటీ సభ్యులందరికీ మరొక్కసారి నా తరపున మీ తరపున అందరం చప్పట్లు కొట్టి వారిని అభినందించాలని కోరుతున్నాను. మరి ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి రాజ్ కుమార్ బాబు గారు చివరి ముగింపు ప్రార్థన క్లుప్తంగా చేసి ముగిస్తారు.
ప్రార్థించుకుందాం. సకల ఆశీర్వాదములకు కర్తవైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే స్తుతి స్తోత్రములు. ఈ రీతిగా ఈ దినములో నా ప్రభువా సకల జనులు నా ప్రభువా నిన్ను స్తుతించేటటువంటి, ఆరాధించేటటువంటి నీ బిడ్డలందరూ కూడా నా ప్రభువా ఏకముగా గుమిగూడి నా తండ్రి నా ప్రభువా రన్ ఫర్ జీసస్ అంటూ నినాదముతో నా తండ్రి పురవీధుల్లో తిరిగి మిమ్మల్ని మహిమపరిచినటువంటి విధానంను బట్టి మీకే స్తుతి స్తోత్రములు. ఈ ఐక్యత అనేది ఇంకనూ ముందుకు సాగాలని, ప్రతి సంఘము కూడా ఐక్యతతో నిలవాలని ప్రొద్దుటూరు క్రైస్తవ ఐక్యత సంఘాలు ఈ రీతిగా నిలబడడం ఎంతో ఆశీర్వాదకరము, ధన్యకరమై ఉంటున్నది. ఇక్కడ చేరినటువంటి ప్రతి సంఘమును, ప్రతి బిడ్డను, ప్రతి గురువును పేరు పేరున ఆశీర్వదించండి, దీవించండి. ఈ కార్యక్రమం అంతా కూడా ఆది నుండి అంతం వరకు ఘనమైన రీతిలో కొనసాగించినందుకే ప్రభువా నీకే స్తుతులు స్తోత్రములు. రాబోయేటటువంటి దినములలో మాతో కూడా నీవు జీవిస్తున్నటువంటి దేవుడు అంటున్నావు. రేపు పునరుత్థాన మహోత్సవమును మేమందరం సానికి నువ్విచ్చిన ఆధిక్యతను బట్టి మీకే స్తుతులు స్తోత్రములు. ప్రభువా చేరి వచ్చినటువంటి బిడ్డలందరినీ కూడా పేరు పేరున ఆశీర్వదించి దీవించుమని నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమును బట్టి ఆది వినయంగా అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
బ్రేక్ఫాస్ట్ నిమిత్తం మన మధ్యలో ఉన్నటువంటి ప్రభు కుమార్ గారు ప్రార్థన.
ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడు అయిన మా దేవ, కృపగల మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నా. నీ దయ వలన, నీ కృప వలన రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని జయప్రదముగా జరిగించినందుకు నిండు మనసుతో కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నా. సిద్ధపరిచిన నా ప్రభ, ఈ యొక్క టిఫిన్ మీరు ఆశీర్వదించి యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని పొందిన్నాము తండ్రి, ఆమేన్.
కాపాడి సంరక్షించునుగాక. ఆమేన్, ఆమేన్.
దయచేసి ప్రభువైన యేసుక్రీస్తు నామములో రన్ ఫర్ జీసస్ కార్యక్రమము కమిటీ అంతటి తరపున మేము వందనములు కృతజ్ఞతలు దేవునికి తెలియజేస్తున్నాం. కారణం ఏమిటంటే యేసు ప్రభు 2000 సంవత్సరాల క్రితం మనందరి కొరకు ఆయన కలువరి శిలువలో తన రక్తాన్ని కార్చి, ఆ కలువరి శిలువలో తన బలియాగమును చేసి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి దేవుణ్ణి మేము ఆరాధిస్తూ ఉన్నాం. ఆ ఆరాధనకు యోగ్యుడైనటువంటి ఆ యేసయ్య తిరిగి లేచి ఉన్నాడు అనే సత్యాన్ని ప్రజలందరికీ తెలియచేయటానికి ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని ఆరాధన టీవీ వారు ప్రారంభించారు. అయితే ఈ ప్రొద్దుటూరు పట్టణములో మరి ఐక్య సంఘాలన్నీ కలిసి, అంటే ప్రతి సంఘం, ప్రొద్దుటూరులో ఉన్న ప్రతి సంఘము ఇందులో పాల్గొనగలిగింది. అది దేవుని మహాకృప. ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమంలో మరి చైర్మన్గా నేను, అలాగే వైస్ చైర్మన్గా పాస్టర్ పి పేతురు గారు, అలాగే కన్వీనర్గా రెవరెండ్ సి సాల్మన్ బాబు గారు, అలాగే పాస్టర్స్ అందరము కలుసుకుని ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా మేము చేయగలగడానికి దేవాది దేవుడు కృప దయచేసినందుకు మరొక్కసారి దేవునికి వందనములు చెల్లిస్తూ, ఈ ఘనమైనటువంటి కార్యక్రమము ప్రజలందరూ విరివిగా పాల్గొనడానికి ప్రజలందరికీ దేవుడు మంచి మనస్సునిచ్చాడు. ప్రజలందరికీ మేము తెలియజేసే సంతోషకరమైన సువర్తమానం ఏంటంటే, యేసు ప్రభు సమాధిలో లేడు, తిరిగి లేచి ఉన్నాడు.
మీ పేరు?
చెప్పాను అనుకుంటున్నాను. నేను Reverend Abraham Premchand, deanery chairman SPG CSI Christ Church pastorate 1, అలాగే ఈ యొక్క రన్ ఫర్ జీసస్ కార్యక్రమానికి చైర్మన్గా నేను ఈ యొక్క శుభాకాంక్షలు మీకు తెలియజేస్తున్నాను.
రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభు సర్వలోక రక్షకుడు, ఆయన కల్వరి శిలువపై మరణించి తిరిగి లేచిన విధానాన్ని పురస్కరించుకొని ఆరాధన టీవీ ఛానల్ ద్వారా మరి రెవరెండ్ డాక్టర్ ఎం రాజ్ కుమార్ బాబు గారి ఆధ్వర్యంలో మరి మేమందరము క్రైస్తవ ప్రొద్దుటూరు పాస్టర్స్ అందరము కలిసి, సేవకులం అందరము కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపించున్నామని మేము ఎంతగానో విశ్వసిస్తూ ఉన్నాం. అట్టి కృపనిచ్చిన ప్రభువుకు వందనములు స్తుతులు తెలపరుస్తూ ఉన్నాం. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు వారి పూర్తి సహకారం మాకెంతగానో ఇవ్వగలిగి ఉన్నారు. వారి యొక్క ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యం ప్రొద్దుటూరు క్రైస్తవులకు, క్రైస్తవేతరులకు శాంతి కలగాలని, సమాధానము కలగాలని ఇదే మా యొక్క రన్ ఫర్ జీసస్ ద్వారా మేము ఈ ప్రొద్దుటూరు క్రైస్తవులకు, క్రైస్తవేతరులకు ఇస్తూ ఉన్నటువంటి ఒక మంచి సందేశము. ఎలాంటి మత విభేదములు లేకుండా అందరూ అన్ని మతముల సామరస్యములతో, అన్ని రకాల విశ్వాసములతో మన భారతదేశ సంస్కృతిలో భారతీయ క్రైస్తవులముగా మేము రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని దిగ్విజయంగా, జయప్రదంగా నడిపించుకోగలిగినాం. కాబట్టి ఇందులో పాల్గొన్న అశేష జనవాహినిని బట్టి మరియు సేవకులను బట్టి, చిన్నపిల్లలను బట్టి ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ, మరియు మీడియా ప్రతినిధులకు మరియు న్యూస్ రిపోర్టర్స్కు మరియు పోలీసు డిపార్ట్మెంట్ వారికి, ఆయా రంగములలో సహాయ సహకారాలు అందించినటువంటి మా ప్రొద్దుటూరు క్రైస్తవ యవ్వన బిడ్డలు, వారు ఈ కార్యక్రమమును ఒక ఛాలెంజ్గా తీసుకొని మరి దిగ్విజయంగా నడిపించుటలో తమ వంతు సహకారం అందించగలిగి ఉన్నారు. కాబట్టి వారిని అందరినీ ఆ ప్రభువు దీవించి, ఆశీర్వదించి, ఆయురారోగ్యములతో నింపాలని నేను ఎంతగానో విశ్వసిస్తూ కోరుకుంటూ ఉన్నాను. మరి నా పేరు Reverend C Solomon, Divisional Chairman, Proddatur Golden Jubilee CSI Church. Run for Jesus కార్యక్రమానికి కన్వీనర్గా నేను ఏర్పాటు చేయబడి ఉన్నాను. Thank you.